ముఖ్యంగా మన సమస్యలు కొత్తపల్లి మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఈవేళ మత్స్యకార సోదరులకు సంబంధించి సముద్రంలో ఓఎన్జిసి, రిలయన్స్ రిగ్గులన్నీ కూడా డ్రిల్లింగ్ చేస్తూ ఉంటే మన మత్స్యకారులకు ఎవరికి రూపాయి ఇవ్వకుండా కోనసీమలో ఉన్న మత్స్యకారులకి, అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకులు ఓఎన్జిసి కంపెనీ నుంచి 1000 కోట్ల రూపాయలు దోచుకున్నారు. రేపు మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ఓఎన్జిసి రిగ్గులు కానీ, రిలయన్స్ రిగ్గులు కానీ, ఏ రిగ్గులు చేసినా దానివల్ల వైబ్రేషన్స్తో చేపలు పడకపోవడం, వలలు తెగిపోవడం, అదేవిధంగా బోటులు విరిగిపోవడం, చాలా నష్టం మన మత్స్యకారులకు వస్తుంది. ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వకుండా మిగిలిన వాళ్ళు దోచుకు తింటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా, అందులో భాగం కూడా మన మత్స్యకారులకి రావాలని చెప్పి కోరుతా ఉన్నా.